स्वाद स्वाद समवस्तवान राजावान पशुवान भवति इयोजनं दयामि भृगज्योति संतासादय आविबोधयतें स्वासादय आवि जागृतें स्वासादयामे उत्ते एप्य स्वजाद वेदो बग्न निरडिम्ममा पशोगश्च पार्वती राजराजेश्वर स्वामी देवदाभ्यो नमः నానావిధ పరిమళ పత్రి పుష్పాణి సమర్పయామి నమస్కారాన్ని సమర్పయామి అందరం కూడా పఠిస్తున్నాం ఉదాహరణ చెప్తాను మా బాల శివునకు లాలి లాలి మా బాల శివునకు లీలా శిశు హేలా మూర్తికి లాలి అద్భుతమైనటువంటి కీర్తనను రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మేము నిరంతరం అంటే అది వారు మనందరూ కూడా అందించినటువంటి అద్భుతమైనటువంటి కానుక నమ నమో నమస్తే నమో నమస్తే అని శివుడు ప్రేమస్వరూపుడు అనగా ఆనంద స్వరూపుడు ఆనంద స్వరూపుడు అయితే ఆనందం ఇస్తాడు అంతేగాని ఏడుపుగొట్టువాడి స్వరూపుడు అందుకే ఆనంద ఆనందస్వరూపు శివుడికి మరొక పేరు ఉన్నదండి రుద్ర మరి రుద్రాభిషేకం చేస్తాం రుద్ర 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 అంటాం కదా ఒక రుద్ర అనగానే ప్రతిభాడికి ఏదో ఒక ఉగ్రత్వం వచ్చినట్టు భావిస్తూ ఉంటాడు రుద్రశబ్దం ఎంత అందమైన భావంతో ఉంటుందంటే దుఃఖం దుఃఖహేతుర్వాత ద్రావయత ప్రభు రుద్రీత్యు సద్భీ అన్నారు రుద్ర అంటే రుత్తుని ద్రవింపజేయవాడు రుద్రుడు రుత్ అనే మనకు అర్థం ఏంటంటే రోదనము అనగా దుఃఖము దుఃఖ కారణము ఈ రెండింటినీ కలిపి రుత్ అంటారు దీని నుంచే రోదనం అనే శబ్దం వచ్చింది మందికి రోదనం అంటే తెలుసు కదా అర్థం అంటే దుఃఖము దుఃఖ కారణము రెండింటి వృత్ అంటారు ఈ రెండింటినీ ఎవడు నశంపజేస్తాడో వాడు రుద్రుడు అంటారు అనగానే ఆనందస్వరూపుడు తెలిసిపోయింది కదా కనుక రుద్రాని నోరార అంటే చాలు మన దుఃఖాలన్నీ పోగొడతాడు అయితే ఈ దుఃఖాలన్నీ పోయేవా ఒక దుఃఖం పోవాలని వచ్చి సాగు మొక్కుకొని వెళ్తాం ఆ దుఃఖం పోతుంది దుఃఖం పోతుంది కానీ పూర్తిగా పోయిందండి మరో దుఃఖం మరొక రూపంలో రావచ్చు కనుక ఇలా దుఃఖం పోతూ మళ్ళీ దుఃఖం వస్తుంటే ఎన్నాళ్ళకి అంటే అసలు దుఃఖం లేకుండా చేయడాన్ని ఏమంటారంటే మోక్షం ఇవ్వడం అంటారు వినబడేటట్టు ఏడుస్తాం అప్పుడు పెద్దవాళ్ళు వింటూ ఉంటారు పెద్ద అయిన తర్వాత వినబడేటట్టు ఏడవ ఎదురు ఓదార్చు ఎవరుంటారు కనుక మన ఏడుపులు మనమే కానీ ఏడుపే మొత్తం ఉన్నదనమాట కానీ ఏడుపుతో కూడిన జన్మలో సుఖం ఉంది అనుకోవడం భ్రాంతి ఆయన లక్షణం ఏంటంటే శుభస్వరూపుడు ఈ శరీరం కూడా మనకు బాగుంది అనిపించడానికి ఎవరి కారణం లోపల ఆయన ఉండడం వల్ల ఈ శరీరం కూడా మనం అందంగా శుభంగా కనబడుతుంది కానీ శరీరంలో శుభంకరమైన లక్షణం ఒక్కటి లేదు చూడాలి అంటే అన్ని జుగుప్సాకరమైన వస్తువులు మనస్సు కనబడకపోయినా మనస్సు తెలియబడుతూ ఉంటుంది కనుక ఇవన్నీ రహస్యములు కావు రహస్యం ఏది అంటే ఈ మనస్సుని ప్రాణాన్ని బుద్ధిని శరీరాన్ని కూడా ప్రకాశింపజేసి చైతన్యం లోపల ఉంది అది ఎప్పుడు ఉంటుంది కనుక దాని సత్ అన్నారు అది చైతన్యం గనక చిత్ అంటారు దాని స్వరూపమే ఆనందం కనుక సచిదానందం అంటారు సచిదానందం వస్తువు ప్రతి వారిలో ఉంటుంది అందరిలో రహస్యంగా ఉంటూ ఇన్ని వాడికి ఒక నామం ఒక రూపం ఒక లింగం ఒక ఆలయం ఒక క్షేత్రం ఒక తీర్థం ఎందుకయ్యా అంటే మన కళ్ళు మూసుకుని సూర్యుడు వెలుగొట్టలేదంటే తప్పెవరిది నీదే అలాగే మనం గురువుని ఆశ్రయించి కానీ తెచ్చుకుంటే విశ్వంలో ఈశ్వర కారుణ్యం తప్ప పలుబడి కనబడదండి దైవాన్ని ఆశ్రయించ వాటిని మనం పరిరక్షించుకుంటూ అభివృద్ధి చేసుకోవాలి ఆ విధంగా ప్రస్తుతం కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వాధికారులందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమం చక్కగా పరిపూర్ణమై అతి త్వరలో మనం శోభాయమానమైనటువంటి రాజన్న మందిరాన్ని దర్శించబోతున్నామన్న వార్తే చాలా ఆనందం కలిగిస్తున్నది ఈ విషయంలో కృషి చేస్తున్న వారు అందరికీ ఈశ్వరానుగ్రహం లభించాలని కోరుకున్నాం लोका, समस्ता सुखी भगवान भरा भला शंकर भगवान की भोला जगदंबा माता की भरो श्रीकृष्ण भगवान की भरो भारती कदा मोदय